Y C P నాయకురాలు లక్ష్మి పార్వతి తనను లైంగికంగా, మానసికంగా వేధిస్తున్నారంటూ పోలీసులకు ఫిర్యాదు అందింది. గుంటూరు జిల్లా వినుకొండ మండలం ఉప్పరపాలెం గ్రామానికి చెందిన కోటి అలియాస్ ఆనందపాల్ అనే వ్యక్తి గురువారం ఈ ఫిర్యాదు చేశారు. ఆమె తనతో చేశానని చెప్తున్న వాట్సాప్ చాటింగ్ ను, గతంలో ఆమె తనతో కలిసి దిగిన ఫోటోలను సాక్ష్యాలుగా సమర్పించారు. ఈ చాటింగ్ లో I love you కోటి, నన్ను అర్థం చేసుకో ప్లీజ్ అని పలుమార్లు ఉంది. దివంగత నేత ఎన్టీఆర్ మీద నిందాపూర్వక వ్యాఖ్యలు చేశారు. అందరూ ఎన్టీఆర్ అంటే రాముడు, కృష్ణుడు, దేవుడు అంటారు. నా దృష్టిలో ఆయన నాకు అన్యాయం చేసిన నమ్మక ద్రోహి. చిన్న వయసులో సుఖం అన్ని వదులుకొని ఆయనే సర్వస్వం అనుకున్నా. నాకు కావాల్సిన లక్షణాలన్నీ నీలో చూశానని ఒక మెసేజ్ ఉంది. ఏంటి కోటి, నా మీద అలిగావా? జగన్తో మాట్లాడి నిన్ను పాలిటిక్స్ లో పెద్దవాడిని చేద్దామనుకున్నా, మంచి పోస్ట్ ఇప్పిద్దామనుకుంటున్నా, నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావని వరుస మెసేజ్లు ఉన్నాయి. పోర్న్ దృశ్యాలకు సంబంధించిన లింక్లు, క్లిప్పింగ్లు కూడా చాటింగ్ లో కనిపించాయి. దీనిపై కోటి తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ సమాధానమిచ్చారు. ఎందుకు ఇలాంటి సెక్స్ వీడియోస్ పంపించి నన్ను వేధిస్తున్నావు మా అని ప్రశ్నించగా, అటువైపు నుంచి నేను ప్రేమతో పంపిస్తే వేధింపులాగా ఉన్నాయా కోటి అని సమాధానం వచ్చింది. దీనిపై కోటి స్పందిస్తూ చెప్పగా, నాకు అలాంటి రిలేషన్షిప్ వద్దని, ఇలాంటి పనులు చేసి నా భార్య పిల్లలకు నేను అన్యాయం చేయలేనని వేడుకున్నారు. మరో సందర్భంలో I love you Koti, miss you Koti, ఇంట్లో రిలేటివ్స్ ఉండడం వల్ల నీతో మాట్లాడలేకపోతున్నా, ఫోర్ డేస్ నుంచి నీ గురించి ఆలోచించి నిద్రలేక హెల్త్ కూడా పాడైపోయిందని చాట్ లో ఉంది. మీ ఫ్యామిలీపై చూపించే ప్రేమలో నాకు ఇరవై శాతం చూపించవచ్చుగా కోటి అని కోరుతున్నట్లు కూడా ఒక మెసేజ్ ఉంది. ఇక కోటి ఫిర్యాదులో ఆధారాలు, పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. నా పేరు కోటి అలియాస్ ఆనందపాల్. సినిమా రంగంలో నటిస్తూ ఉంటాను. సామాజిక కార్యకర్తగా పనిచేస్తున్నాను. ఒక సినిమా గురించి సంప్రదించినప్పుడు నాలుగేళ్ల క్రితం నాకు లక్ష్మి పార్వతి గారు పరిచయం అయ్యారు. అప్పటి నుంచి ఆ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటూ ఆమెకు ఏమైనా పనులు ఉంటే చేసి పెడుతూ ఉండేవాడిని. గత పద్దెనిమిది నెలల నుంచి ఆమె ప్రవర్తన బాగాలేదు. నన్ను సెక్సువల్ అబ్యూజ్ చేస్తూ ప్రేమిస్తున్నానంటూ వాట్సాప్ ద్వారా సందేశాలు పంపిస్తున్నారు. వాటితో పాటుగా సోషల్ మీడియాలోని కొన్ని బ్లూ ఫిల్మ్లు పంపి ఆ విధంగా తన కోరిక తీర్చాలని అంటుంది. నన్ను మానసికంగా వేధిస్తోంది. నా మాట వింటే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్తో మాట్లాడి నాకు పార్టీలో మంచి స్థానం కల్పించడమే కాకుండా ఏది కావాలంటే అది చేస్తానంటూ ఆశ చూపిస్తుంది. నందమూరి తారక రామారావు గారి భార్య అంటే నాకు తల్లితో సమానం. అలా అని చెప్పినా మరో రకం బ్లూ ఫిల్మ్ వీడియో లింక్ పంపించి ఆమె స్థాయిని దిగజార్చుకునే పనిచేసింది. చాలాసార్లు నా కుటుంబంలో కలహాలను తీసుకురావడానికి, నన్ను లోబర్చుకోవడానికి చాలా ప్రయత్నాలు చేసింది. నాకు ఆమె అడిగిన పనులు చేయడం ఏ మాత్రం ఇష్టం లేదు. అయితే తన మాట విననందుకు నన్ను ఆమె ఏమైనా చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఆమె మాట్లాడిన ప్రతిసారి వైసీపీలో నేను చాలా కీలకమైన వ్యక్తిని, జగన్ గారు కూడా నా మాట వింటారని చెప్తూ ఇండైరెక్ట్ గా బెదిరిస్తోంది. నాకు ఆమె నుంచి రక్షణ కల్పించి లక్ష్మి పార్వతిపై దర్యాప్తు జరిపించాలని కోరుతున్నాను. ఆమె నన్ను వేధించిన విధానం మొత్తాన్ని సాక్ష్యాధారాలతో మీకు అందిస్తున్నాను. నాకు, నా కుటుంబానికి రక్షణ కల్పించగలరని ప్రార్థిస్తున్నాను. ఇటీవల ఇరవై ఏడు మూడు రెండు వేల పంతొమ్మిది వరకు ఆమె నాతో చాటింగ్ చేస్తోంది. ఈ మధ్యకాలంలో డైలీ నిన్నటి వరకు ఫోన్లో మాట్లాడుతూ ఉంది. దయచేసి దీనిపై తగు చర్యలు తీసుకోగలరని కోరుతున్నాను.